Welcome to VM teachers. విజయనగరాన్ని సందర్శించిన విదేశీ యాత్రికుల జాబితా ఒకసారి మనం పరిశీలిస్తాం. ఫర్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో హరిహర వన్ కాలంలో విజయనగర రాజ్యాన్ని సందర్శించిన మరొక యాత్రికుడు అని అడుగుతాడు, ఇబన్ బటూటా. రెండవ దేవరాయ కాలంలో విజయనగర సామ్రాజ్యాన్ని సందర్శించిన ఇటాలియన్ యాత్రికుడు అని అడుగుతాడు, నికోలో కాంటి. సో ఈ విధంగా ఏ రాజు కాలంలో ఎవరు సందర్శించారు అనేసి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ అడుగుతాడు కాబట్టి దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలో ఒక చిన్న కోడింగ్ రూపంలో చూస్తాం. ఇబన్ బటూటా మరొక యాత్రికుడు హరిహర వన్ కాలంలో సందర్శించడం జరిగింది. ఈ రాజు నేను హరిహర అని ఒక్కసారి అంటే భటులందరూ మొరగకూడదు అని చెప్పడం జరిగింది. హరిహర అని ఒక్కసారి అంటే భటులెవరు మొరగకూడదు అని చెప్పడం జరిగింది. సో బటూటా, ఇబన్ బటూటా మరొక యాత్రికుడు హరిహర వన్ కాలంలో సందర్శించడం జరిగింది. నెక్స్ట్ నికోలో కాంటి ఇటాలియన్ యాత్రికుడు దేవరాయ టూ. ఇక్కడ నికోలో అనే వ్యక్తి టాలీలో దేవరాయ 2 సినిమా చూడడానికి రావడం జరిగింది. నికోలో టాలీలో దేవరాయ సినిమా చూడడానికి వచ్చాడు. నికోలో అనే వ్యక్తి టాలీలో వచ్చాడు దేవరాయ 2 సినిమా చూడడానికి. అబ్దుల్ రజాక్ పర్షియన్ యాత్రికుడు దేవరాయ 2. అబ్దుల్ పరిగెత్తుకుంటూ వెళ్తూ దేవుడా అని రాయి తగిలి పడిపోయాడు. అబ్దుల్ పరిగెత్తుకుని వెళ్తూ దేవుడా అని రాయి తగిలి పడిపోయాడు. అది రెండు రాళ్ళు తగిలి. ఓకేనా? అబ్దుల్ రజాక్ పర్షియన్ యాత్రికుడు దేవరాయ 2 కాలంలో. ఇక దువార్టే బార్బోసా పోర్చుగీస్ యాత్రికుడు శ్రీకృష్ణదేవరాయలు. ఈ బార్బోసా అంటే బార్బర్ అని గుర్తుపెట్టుకోండి, బార్బర్. ఈ బార్బర్ తల దువ్వమని శ్రీకృష్ణదేవరాయల్ని ఒకటే పోరు పెడతా ఉన్నాడు. బార్బర్ తల దువ్వమని కృష్ణదేవరాయల్ని పోరు పెడుతున్నాడు, గీ అని పోరు పెడుతున్నాడు. బార్బోసా పోర్చుగీస్ యాత్రికుడు శ్రీకృష్ణదేవరాయ కాలంలో రావడం జరిగింది. కృష్ణదేవరాయలు ఎవరు పోరు పెడుతున్నారు? బార్బర్ పోరు పెడుతున్నాడు. దేనికి? దువ్వమని. దువ్వమని బార్బర్ పోరు పెడుతున్నాడు కృష్ణదేవరాయల్ని పోర్చుగీస్ యాత్రికుడు. డొమింగో ఫేస్ పోర్చుగీస్ యాత్రికుడు శ్రీకృష్ణదేవరాయలు. డొమింగో మింగు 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 అని పోరు పెడుతున్నాడు కృష్ణదేవరాయల్ని మరొక వ్యక్తి. మింగు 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 అని పోరు పెడుతున్నాడు కృష్ణదేవరాయల్ని మరొక వ్యక్తి. సో మింగో ఫేస్, డొమింగో ఫేస్ పోర్చుగీస్ యాత్రికుడు శ్రీకృష్ణదేవరాయల కాలంలో సందర్శించడం జరిగింది. ఫెర్నాండో నూనీస్ పోర్చుగీస్ యాత్రికుడు అచ్యుతరాయల కాలంలో చెప్పడం జరిగింది, రావడం జరిగింది. నూనీస్ నూనెని అచ్చు వేయమని పోరు పెడుతున్నాడు ఇతను. నూనెని అచ్చు వేయమని పోరు పెడుతున్నాడు. సో ఎవరైనా నూనెని అచ్చు వేస్తారా? చేయరు కదా. సో నూనెని నూనీస్ పోర్చుగీస్ యాత్రికుడు అచ్యుతరాయలు. అచ్యుతరాయలు లేదా అచ్యుత దేవరాయ కాలంలో ఆ యొక్క రాజ్యాన్ని సందర్శించడం జరిగింది. చూడండి ఒకసారి, హరిహర వన్ అని ఒకసారి అంటే భటులు ఎవరు మరగకూడదు. నికోలో టాలీలో వచ్చాడు దేవరాయ 2 సినిమా చూడడానికి. అబ్దుల్ పరిగెత్తుకుంటూ వెళ్తూ దేవుడా అని రాయి తగిలి పడిపోయాడు, అవి రెండు రాళ్ళు. బార్బర్ తల దువ్వమని ఒకటే పోరు పెడుతున్నాడు కృష్ణదేవరాయల్ని. ఇంకోడు మింగో మింగో అని పోరు పెడుతున్నాడు కృష్ణదేవరాయల్ని. సో డొమింగో ఫేస్ పోర్చుగీస్ యాత్రికుడు శ్రీకృష్ణదేవరాయలు. ఇక నూనెని అచ్చువేయమని పోరు పెడుతున్నాడు, నూనెని అచ్చువేయమని పోరు పెడుతున్నాడు నూనీస్ పోర్చుగీస్ యాత్రికుడు అచ్యుత రాయలు లేదా అచ్యుత దేవరాయ. సో మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం, అంతవరకు బ్రేక్.